హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితోటి మరొక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. స్వీట్ తినాలనిపించినప్పుడు బయట వందలు ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఇలా స్వీట్ చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలు, పెద్దలు ఎవరైనా తినాల్సిందే ఇష్టంగా. ఇంటికి చుట్టాలు వచ్చినా, ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నా ఈ స్వీట్ని ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, నోట్లో వెన్నెలాగా కరిగిపోతుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు వరకు పెరుగు తీసుకోవాలండి. అలాగే ఇందులోకి చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులోకి చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా కొంచెమే తీసుకోవాలండి, లేకపోతే ఆయిల్ని అబ్జర్వ్ చేస్తుంది. ఆ తర్వాతకి విస్కర్ తోటి వీలైనంత మెత్తగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు విస్క్ చేసుకోవాలండి. పెరుగులో ఏమైనా చిన్న చిన్న ఉండలు గిట్లా ఉంటాయి కదా, అవి కంప్లీట్గా పోవాలి. మనం స్పూన్తో కంటే ఇలా విస్కర్ తోటి అంటే మంచిగా క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ అనేది రావాలి. ఆ తర్వాతకి ఇందులోకి వన్ థర్డ్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే పావు కప్పు వరకు పాల పౌడర్ ఉంటుంది కదండి, ఆ మిల్క్ పౌడర్ అనేది వేసుకోవాలి. మిల్క్ పౌడర్ మనకి షాప్స్లో కానీ లేదా ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్ ఉంటుందన్నమాట. తర్వాతకి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని పిండిని బాగా మసాజ్ చేసుకుంటూ బాగా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని మనం చపాతీ పిండికి అయితే ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలండి. ఈ పిండిలోకి వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. మనం తీసుకున్న పెరుగు అండ్ నెయ్యితోటే పిండి మొత్తం చక్కగా కలిసిపోతుందండి. అందుకనే వాటర్ని ఏమి యాడ్ చేయొద్దు. ఇక్కడ నాకు కొంచెం పిండి కొంచెం టైట్ అనిపించిందండి, అందుకనే మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. కావాలంటే ఈ ప్లేస్లోకి మీరు కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ వాటర్ అయితే ఏం తీసుకోవద్దు. బాగా ప్రెస్ చేస్తూ కొంచెం బాగా నలుపుకుంటూ పిండి కానీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక ఐదారు నిమిషాల పాటు బాగా మసాజ్ చేసేసుకోండి. పిండి అనేది వీడియో క్లిప్లో చూపించిన విధంగా సాఫ్ట్గా వచ్చిన తర్వాతకి మూత పెట్టుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. పిండి నానేలోపు మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకుందామండి. పాకం కోసం ఒక కడాయిలోకి వన్ కప్ వరకు షుగర్ తీసుకోవాలి. అంటే మనం పిండి కూడా వన్ కప్ తీసుకున్నాం కదా, అందుకనే షుగర్ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఆ తర్వాతకి ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రెసిపీకి పెద్దగా పాకం అంటూ ఏం లేదు, జస్ట్ మనకు షుగర్ మొత్తం కరిగిపోయి కొంచెం మనం చేతికి అంటించుకున్నప్పుడు స్టిక్కీగా కొంచెం బంకలాగా చిక్కగా జిగురుగా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక ఫోర్ లేదా ఫైవ్ డ్రాప్స్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేయడం వల్ల పాకం అనేది గడ్డకట్టకుండా ఉంటుంది. అందుకనే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాతకి ఒకసారి జస్ట్ అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం ఎక్కువ చిక్కగా అయినా కూడా మనకి స్వీట్ అనేది సరిగా పట్టదండి. ఇన్కేస్ చిక్కగా అనిపిస్తే ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు పాకాన్ని మరిగించుకొని మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా చేసేయండి. ఆ తర్వాతకి పిండి తీసుకొని పిండిని ఒకసారి బాగా మసాజ్ చేయాలండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఎంత వీలైతే అంత సాఫ్ట్ do వచ్చేంత వరకు మనం పిండిని బాగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాతకి చపాతీ కర్రతోటి వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీలాగా పలసగా ఉండొద్దు, అలానే దలసరిగా ఉండొద్దు. వీడియో క్లిప్లో చూసారు కదా, అలా హాఫ్ ఇంచ్ మందంలో మనం ఈ చపాతీ అనేది వత్తేసుకోవాలి. ఆ తర్వాతకి నైఫ్ తోటి ఎడ్జెస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ అనేది వేస్ట్ ఏం కాదండి, మళ్ళీ మనం ఉండలాగా చేసుకుని మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాతకి అర ఇంచు ఎడల్పుతోటి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో కట్ చేసుకుని వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్వీట్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నేను కట్ చేసిన వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట. ఆ తర్వాతకి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత వరకు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ స్వీట్ అనేది వేసుకోవాలి. ఇన్ కేస్ ఆయిల్ హీట్గా ఉంటే మనకు స్వీట్ అనేది తొందరగా కలర్ వచ్చేసి లోపల వరకు చక్కగా ఉడికిపోదనమాట. అందుకనే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఒక ఐదు నిమిషాల పాటు అలా కదపకుండా వదిలేసేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాతకి వేడెక్కిపోయి అవే ఆయిల్ నుండి పైకి తేలుతూ వస్తాయండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా ఆయిల్ నుండి పైకి తేలుతూ ఉంటాయి. అప్పుడు మనం గరిటె పెట్టుకొని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసేసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, పాకాన్ని కూడా కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇన్కేస్ మనం హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేసి లోపల ఉడకకుండా మనం తినేటప్పుడు కూడా పిండి పిండిగా ఉంటుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇలా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కనీసం ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాలు అయితే మనకి టైం అనేది పడుతుందండి. ఇక్కడ నాకు ఒక తొమ్మిది నిమిషాల దాకా టైం పట్టింది మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, స్వీట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని పక్క పెట్టుకోండి. ఇదే విధంగా మనం అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఫ్రై చేసే టైంలో ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ తర్వాతకి మనం ఈ స్వీట్స్ వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుంటే మనకు ఆయిల్ అనేది మీడియం హీట్ ఉంటుంది, చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకం ఉంది కదా, ఆ పాకంలోకి ఈ స్వీట్స్ మొత్తాన్ని వేసేసుకొని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ జస్ట్ ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు పాకంలోనే ఉంచేసేయండి. అప్పుడు చక్కగా పట్టేస్తాయి. ఇన్ కేస్ మీరు పాకం అనేది చల్లారిపోయి ఉంటే మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసేయండి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి, అలాగే స్వీట్ అనేది వేడిగా ఉండాలి. అప్పుడే మనకి స్వీట్స్ పాకాన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేసి జ్యూసీ జ్యూసీగా తినేటప్పుడు చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేనైతే ఒక పది నిమిషాల పాటు పాకంలో ఉంచానండి. పది నిమిషాల తర్వాతకి తీసి చూపిస్తున్నాను. చాలా జ్యూసీగా నోట్లో వెన్నెలాగా చాలా టేస్టీగా వచ్చింది. ఇంట్లో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా పెద్దగా ఏముండదు. కాబట్టి మీరు కూడా నేను చెప్పిన విధంగా ఈసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. రెగ్యులర్గా తీసుకునే స్వీట్స్ కంటే ఇది ఇంకొంచెం ఎక్కువనే నచ్చుతుంది. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి.
ఇలాంటి మోర్ హెల్దీ రెసిపీస్ కోసం మన స్వాతి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.